సో అందరికీ నమస్కారం. ఈరోజు గౌరవ అరకు శాసనసభ్యులు రేగం మత్స్యలింగం గారి యొక్క ఆహ్వానం మేరకు ఈరోజు పెదబయలు మండలంలో నిర్వహిస్తున్నటువంటి బాబు షూరిటీ మోసం గ్యారంటీ అనే కార్యక్రమం రాష్ట్ర వ్యాప్తంగా కూడా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధ్యక్షులు మాజీ ముఖ్యమంత్రి వర్యులు శ్రీ వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారి యొక్క ఆదేశాల మేరకు ఏదైతే ఈ కార్యక్రమం రాష్ట్ర వ్యాప్తంగా జరుగుతూ ఉందో, ఈ రోజు అరకు నియోజకవర్గానికి సంబంధించి పెదబయలు ఎమ్మెల్యే గారి ఆహ్వానం మేరకు ఈరోజు ఈ కార్యక్రమానికి మేము రావడం జరిగింది. సో ఈ కార్యక్రమం యొక్క ముఖ్య ఉద్దేశం మనందరికీ తెలుసు. ఎందుకంటే ఎన్నికల సమయంలో వివిధ హామీలతో, అంటే సూపర్ సిక్స్ అని చెప్పుకొని జగన్మోహన్ రెడ్డి గారి కన్నా నేను ఎక్కువ ఇస్తాను, ప్రజలకి నేను అండగా ఉంటానని మాటలు చెప్పినటువంటి చంద్రబాబు నాయుడు గారు ఈరోజు అధికారం వచ్చి దాదాపుగా సంవత్సరం కాలం పూర్తి చేసుకున్న తర్వాత కూడా ఏ ఒక్క హామీ కూడా అమలు చేయకుండా ఈరోజు ప్రజలు మోసం చేసే తరుణంలోని ఈ కార్యక్రమాన్ని వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ తీసుకోవటం జరిగింది. సో ప్రజలందరికీ కూడా ఈరోజు ముఖ్యంగా ఇద్దరు నాయకులు, రెండు పార్టీల మధ్య వ్యత్యాసాన్ని ఈరోజు క్లియర్ కట్గా ప్రజలందరూ కూడా గమనిస్తూ ఉన్నారు. గతంలో జగన్మోహన్ రెడ్డి గారు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ తరపున ఎన్నుకొని ముఖ్యమంత్రిగా ఉంటూ ఎన్నికల మేనిఫెస్టోలో ఏం హామీలు ఇచ్చారు, తొంభై తొమ్మిది శాతం హామీలు నెరవేర్చినటువంటి జగన్మోహన్ రెడ్డి గారు ఒకవైపు అయితే, ఫార్టీ ఇయర్స్ ఇండస్ట్రీ అపారమైనటువంటి రాజకీయ అనుభవం ఉన్నటువంటి వ్యక్తిని అని ఎంతసేపు తన గొప్పలు తాను చెప్పుకున్నటువంటి చంద్రబాబు నాయుడు గారు ఎన్నికల సమయంలోని సూపర్ సిక్స్కి నేను పరిమితం అవుతూ ప్రజలకి నేను న్యాయం చేస్తాను, జగన్మోహన్ రెడ్డి గారి కన్నా నేను ఎక్కువ సంక్షేమాన్ని అందిస్తానని చెప్పినటువంటి చంద్రబాబు నాయుడు గారు సంవత్సరం కాలం గడిచినా కూడా ఈరోజు కేవలం పెన్షన్ మాత్రమే మూడు వేల రూపాయల నుంచి నాలుగు వేల రూపాయల హామీలు నెరవేర్చడంతో పాటు, అది కూడా ఈరోజు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ తరఫున మేము పదే పదే హామీలు నెరవేర్చలేదు అని మేము ఏదైతే ముక్త కంఠంతో మేము ప్రభుత్వాన్ని నిలదీశామో, నిలదీసిన తర్వాత తల్లికి వందనం అర అరకొరకగా ఈరోజు అమలు చేస్తూ మూడు సిలిండర్లు ఇస్తానన్నటువంటి వ్యక్తులు రెండు సిలిండర్లకే పరిమితమైనటువంటి ఈ కూటమి ప్రభుత్వం ఏదైతే ఉందో వీళ్ళ యొక్క మోసాల్ని ప్రజలకి తెలియజేయాలనే ఒక ఉద్దేశంతోనే ఈ కార్యక్రమాన్ని మేము తీసుకోవటం జరిగింది. అదేవిధంగా ఈరోజు వాళ్ళు ఇచ్చినటువంటి హామీల్లో అన్నదాత సుఖీభవ కింద ప్రతి రైతుకి ఇరవై వేల రూపాయలు ఇస్తానన్నారు. ఈరోజు ఒక్క రైతుకు కూడా ఈరోజు అన్నదాత సుఖీభవ కింద ఇచ్చే పరిస్థితి లేదు. ఆడబిడ్డ నిధి కింద ప్రతి నెల పదిహేను వందల రూపాయలు, సంవత్సరానికి పద్దెనిమిది వేల రూపాయలు ఇస్తానన్నటువంటి వాళ్ళు ఈరోజు ఆ పథకం ఊసే ఎక్కడ కూడా కనిపించే పరిస్థితి లేదు. నిరుద్యోగ యువత, ఎందుకంటే ఈరోజు రాష్ట్రంలో నిరుద్యోగ సమస్య ఏ రకంగా ఉందనేది మనందరికీ కూడా తెలుసు. బాబు వస్తే జాబ్ వస్తుందని ఆనాడు పద్నాలుగు నుంచి పంతొమ్మిది వారు ఎన్నికల వాళ్ళ ఆ టెన్యూర్లోని ఏదైతే ఆ స్లోగన్తో చంద్రబాబు నాయుడు వెళ్ళాడో, నిరుద్యోగ భృతి లేదు, ఉద్యోగ అవకాశాలు లేదు. ఈసారి కూడా ఐదు సంవత్సరాల్లో ఇరవై ఇరవై లక్షల ఉద్యోగాలు ఇస్తూ నిరుద్యోగులు ఎవరైతే ఉన్నారో ప్రతి నిరుద్యోగ యువతికి కూడా నెలకి మూడు వేలు చొప్పున ముప్పై ఆరు వేల రూపాయలు ఇస్తానని ఏదైతే హామీ ఉందో ఈ రోజు కూడా ఆ హామీ నెరవేర్చే పరిస్థితి ఎక్కడ కూడా కనిపించట్లేదు. కాబట్టి ఇన్ని రకాలుగా అన్ని వర్గాల ప్రజల్ని ఈ రకంగా మోసం చేసి ప్రజలకి తెలియజేయాలి, వీళ్ళు మోసాల్ని ప్రజలందరికీ కూడా ఒక అవగాహన కల్పించాలనే ఉద్దేశంతోనే ఈ కార్యక్రమం చేపట్టడం జరిగింది. ముఖ్యంగా మనం స్పెషల్ డిఎస్సి గురించి ఒక్కసారి మనం మాట్లాడుకుంటే, మెగా డిఎస్సి అని చెప్పినటువంటి ఎడ్యుకేషన్ మినిస్టర్గా ఉన్నటువంటి నారా లోకేష్ గారు కానివ్వండి, దాదాపుగా పదహారు వేల పైచీలకు పోస్టులు మేము ఇస్తున్నాము అని చెప్పేసి అని చెప్పారు. రైట్. ఈరోజు ముఖ్యంగా మా గిరిజన ప్రాంతం ఫిఫ్త్ షెడ్యూల్ పరిధిలో వస్తున్నటువంటి మాకు G O number three hundred percent employment for scheduled tribe. Araku వేదికగా ఎన్నికల సమయంలో క్యాంపెయినింగ్కి వచ్చినటువంటి చంద్రబాబు నాయుడు గారు జీవో నెంబర్ త్రీ ఎంతో కక్షపూరితంగా గిరిజనులకి వ్యతిరేకంగా Y S R Congress party G O number three రద్దు చేసిందని చెప్పేసి అని పచ్చి అబద్ధాలు మాట్లాడినటువంటి వ్యక్తి, నేను వస్తే జీవో నెంబర్ త్రీని పునరుద్ధరిస్తాను, లేని పక్షాన ప్రత్యామ్నాయం జీవో తీసుకొచ్చి వంద శాతము ఏదైతే ఉద్యోగ అవకాశాలు ఏవైతే ఉన్నాయో అది స్థానిక గిరిజనులకే ఇస్తామని చెప్పినటువంటి మీరు, మీకు అపారమైనటువంటి రాజకీయం అనుభవం ఉన్నటువంటి వ్యక్తిగా G O number three supreme court రద్దు చేసింది. It's not Y S R Congress party. దానితోడు మేము శాసనసభ్యులుగా ఉన్నప్పుడు గౌరవ ముఖ్యమంత్రి, అప్పుడు మా మా ముఖ్యమంత్రిగా ఉన్నటువంటి జగన్మోహన్ రెడ్డి గారు, అదేవిధంగా ఏదైతే ఈ మనకి ఈ జడ్జి సంబంధించి అంటే మనకి ఈ ఏదైతే లీగల్ పరంగా కూడా వాళ్ళందరినీ కూడా కూర్చోబెట్టుకొని ప్రత్యామ్నాయంగా ఒక జీవో నెంబర్ త్రీ వంద శాతం కాకపోతే మనం ఏ రకంగా చేస్తే గిరిజనులకు న్యాయం చేయొచ్చు అనేది కూడా మేము మాట్లాడి ఆ టిఎస్సిలో కూడా మేము తీర్మానం చేసి మేము గిరిజనుల వైపు ఆ రోజు మేము నిలబడ్డాం. ఇవన్నీ తెలిసి కూడా మేము ఏదో చేస్తామని చెప్పేసి అని మీరు లేనిపోని మాటలు ఇచ్చి ఈరోజు ముఖ్యంగా గిరిజన ఆశ్రమ పాఠశాలల్లో పనిచేస్తున్నటువంటి వాళ్ళు కానీ ఆ వేకెన్సీస్ కానివ్వండి, ఈరోజు మీ ముఖ్యంగా గురుకులస్ ఏదైతే ఉన్నాయో దాంట్లో వర్క్ చేస్తున్నటువంటి అది కూడా ఏదైతే అవుట్ సోర్సింగ్లో వర్క్ చేస్తున్నటువంటి వాళ్ళందరినీ కూడా వాళ్ళని టెర్మినేట్ చేసేసి ఆ పోస్టులు కూడా మీరు డిఎస్సి ఈ ఏదైతే పదహారు వేల పోస్టులో కలపడం ఎంతవరకు న్యాయం అని కూడా ఈ సందర్భంగా నేను మిమ్మల్ని ప్రశ్నిస్తా ఉన్నాను. ఎందుకంటే దాదాపుగా పదిహేను పద్దెనిమిది సంవత్సరాల నుంచి గురుకులాల్లో పనిచేస్తున్నటువంటి గిరిజనులు ఎవరైతే ఉన్నారో, అంటే ఒక క్వాలిఫైడ్ టీచర్స్, వాళ్ళని రిక్రూట్ చేసుకున్నది కూడా గవర్నమెంటే. అంటే త్రూ ప్రాపర్ నోటిఫికేషన్ నోటిఫికేషన్ జారీ చేశారు. ఉపాధి కావాలనుకున్న వారు మీరు అప్లై చేసుకోండి, యాజ్ పర్ this qualification మీరే నోటిఫికేషన్ ఇవ్వడం జరిగింది. రిటన్ టెస్టులు పెట్టారు, డెమో క్లాసులు నిర్వహించి క్వాలిఫైడ్ టీచర్స్ని మీరు నియమించుకున్న తర్వాత మీరు ఆ పోస్టులు మీరు డిఎస్సిలో ఎలాగిస్తారండి? ఈ రోజు దాదాపుగా పద్దెనిమిది ఇరవై సంవత్సరాలు వాళ్ళు వాళ్ళు జీవితాంతం వాళ్ళు వాళ్ళ యొక్క టెన్యూర్ అంతా కూడా వాళ్ళు టీచింగ్ ఫీల్డ్లో పెట్టుకొని ఈ రోజు మీరు డిఎస్సి అనగానే వాళ్ళ ఏజ్ ఫ్యాక్టర్ అడ్డొస్తుంది. అదేవిధంగా ఇప్పుడున్నటువంటి అంటే ఎవరైతే జనరేషన్ అయితే న్యూ జనరేషన్ ఎవరైతే ఉన్నారంటే అప్కమింగ్ ఇప్పుడు మనకి పోస్టులు కావాలనుకున్న వాళ్ళు వాళ్ళ నాలెడ్జ్ పరంగా వాళ్ళు ఎంత షార్ప్గా ఉంటారు. అండ్ మోర్ ఓవర్ వీళ్ళంతా కూడా ఒకే టీచింగ్ ఫీల్డ్లో ఉండడం వల్ల మరి చాలా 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 బ్యారియర్స్ ఉంటాయి. ఇవన్నీ మీరు ఆలోచించకుండా మీరు ఈ పోస్టుల్ని మీరు డిఎస్సిలో కలపడం అనేది నిజంగా చాలా చాలా దుర్మార్గం అని కూడా ఈ సందర్భంగా మేము తెలియజేస్తా ఉన్నాం. వాళ్ళని మినహాయింపు ఇచ్చి మిగతా పోస్టులు తీయమన్నా కూడా ఈరోజు ప్రభుత్వం ఎక్కడ కూడా దాని మీద ధ్యాసకు పెట్టపడం అనేది నిజంగా చాలా చాలా దుర్మార్గం అని కూడా ఈ సందర్భంగా నేను తెలియజేస్తా ఉన్నాను. అండ్ అదేవిధంగా ఇప్పుడు గురుకులాల్లో వర్క్ చేయటం అనేది అంటే మార్నింగ్ సిక్స్ నుంచి త్రూ అవుట్, because అది రెసిడెన్షియల్ పద్ధతిలో ఉంటుంది కాబట్టి డే లాంగ్ అంతా కూడా వాళ్ళు అక్కడే వర్క్ చేస్తారు. అంటే టైం స్కేల్ అంటే మినిమం టైం స్కేల్ అనేది వాళ్ళకి వర్తింపజేయాలి. అదేవిధంగా జాబ్ సెక్యూరిటీ అనేది వాళ్ళకి ఇవ్వాలి. అండ్ ఖచ్చితంగా ఇప్పుడు వాళ్ళంతలాగా ఈరోజు గురుకులాల్లో ఈరోజు చాలామంది పిల్లలు ఈరోజు రాష్ట్రం స్థాయిలో అంటే స్టేట్ లెవెల్లో కానివ్వండి, పై స్థాయిలో కానివ్వండి, వాళ్ళ ఎకడమిక్స్లో చాలా వరకు రాణిస్తున్నారని అంటే నిజంగా అక్కడ పనిచేస్తున్నటువంటి టీచర్స్ వాళ్ళు ఎంత హార్డ్ వర్క్ చేసి వాళ్ళు ఎంత డెడికేట్ అయ్యి పిల్లల్ని ఆ రకంగా తయారు చేయకపోతే ఈరోజు గురుకులాల్లో అంతమంది స్కూల్ ఆఫ్ ఎక్సలెన్స్లో కానీ ఇప్పుడు నీట్లో కానివ్వండి, మిగతా కాంపిటేటివ్ ఎగ్జామ్స్లో వాళ్ళు ఎంతో మంది రాణిస్తూ ఉన్నారు. కాబట్టి ఇవన్నీ కూడా ప్రభుత్వం దయచేసి దృష్టిలో పెట్టుకొని వాళ్ళకి పూర్తి స్థాయిలో న్యాయం చేయాలని కూడా మేము డిమాండ్ చేస్తూ ఉన్నాం.
అందరికీ నమస్కారం. ఈరోజు ప్రధానంగా పెదబయలు మండలానికి రావడం గల కారణం ఏంటంటే, వైఎస్ఆర్ పార్టీ అధినేత వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారి యొక్క ఆదేశాల మేరకు రాష్ట్రంలో జరుగుతూ ఉన్నటువంటి టీడీపీ ప్రభుత్వం యొక్క అరాచకాల మీద దృష్టి సారించి వాళ్ళు ప్రజలకు ఇస్తామన్నటువంటి సంక్షేమ పథకాల్లో తీవ్రమైనటువంటి వివక్షత చూపుతూ గతంలో వైఎస్ఆర్ ప్రభుత్వం ప్రవేశపెట్టిన పథకాలన్నీ కూడా తొంగలో తొక్కి ఈరోజు పరిపాలన చేస్తూ ఉంది. అయితే జగన్మోహన్ రెడ్డి గారు ఇచ్చినటువంటి సంక్షేమ పథకాలు చూసుకున్నట్లయితే ఈరోజు ప్రజలంతా కూడా మరి వాళ్ళు తీసుకున్నటువంటి పథకాలు ఇప్పుడు ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత కూటమి ప్రభుత్వం ఏదైతే ఏదైతే ఉందో అది అమలు చేస్తూ ఉన్నటువంటి పథకాలు సక్రమంగా లేదని చెప్పేసి ప్రజలకు గోలు పెడతా ఉన్నారు. దీన్ని ఏంటంటే ప్రజల దృష్టికి ఏవైతే ప్రభుత్వం చేస్తూ ఉన్నటువంటి తప్పిదాలు ఉన్నాయో ఆ తప్పిదాలంతా కూడా ప్రజల వద్దకే తీసుకువెళ్ళి ప్రజలకి ఏం అన్యాయం జరుగుతుంది, వైఎస్ఆర్ ప్రభుత్వం ఉన్నప్పుడు ఏ రకమైనటువంటి సంక్షేమ పథకాలు తీసుకున్నారు, దానికి దీనికి తేడా ఏంటి, అసలు వైఎస్ఆర్ ప్రభుత్వము ప్రవేశపెట్టినటువంటి పథకాల వల్ల లబ్ధి పొందినటువంటిది ఏంటి, వారు లాభ పొందినటువంటిది ఏంటి, అసలు టీడీపీ ప్రభుత్వం వచ్చిన తర్వాత నష్టపోయినటువంటిది ఏంటి అనేటటువంటిది ప్రతి గడపకు తెలియజేయాలనేటటువంటి జగనన్న గారి యొక్క ప్రధానమైనటువంటి ఉద్దేశం. సో దాంతో మరి గతంలో లాస్ట్ టూ వీక్స్ బ్యాక్ మరి రాష్ట్ర పరిధిలో బాబు షూరిటీ మోసం గ్యారంటీ అనేటటువంటి ఒక పేరుతో మరి ఒక నినాదంతో ముందుకు వెళ్దామనేటటువంటి ఆలోచన చేయడం జరిగింది. దాంతో రాష్ట్రంలో ఉండేటటువంటి నూట డెబ్బై ఐదు నియోజకవర్గాల యొక్క నాయకులు అయితే ఎవరు ఉన్నారో వాళ్ళ సమక్షంలో సమావేశం ఏర్పాటు చేయడం జరిగింది. అలాగే నియోజకవర్గ స్థాయిలో, అలా జిల్లా స్థాయిలో, అలాగే మండల మండల స్థాయిలో కూడా ఈ కార్యక్రమాలన్నీ చేపట్టడం జరుగుతూ ఉంది. ఆ కారణంగానే ఈరోజు మండల స్థాయి సమావేశం అనేటటువంటిది పెదబయలు మండలంలో జరుగుతూ ఉంది. అలాగే పెదబయలు మండలంలో ఈరోజు ఈ కార్యక్రమం చేపట్టిన తర్వాత ఆ గ్రామాల్లో ఉండేటటువంటి ఏవైతే ఆ మండలంలో ఉన్న గ్రామాలు ఉన్నాయో గ్రామాల్లో గ్రామ కమిటీలు కూడా ఏర్పాటు చేసి మరి ఆ పథకం యొక్క అంటే మేము వేసుకున్నటువంటి బాబు షూరిటీ మోసం గ్యారంటీ అనేటటువంటి కార్యక్రమం ఏదైతే ఉందో ప్రతి గడపకు వెళ్ళి వాళ్ళకి జరుగుతూ ఉన్నటువంటి మోసాలు, చంద్రబాబు నాయుడు ఏం చేస్తున్నాడు, అలాగే ఏంటంటే పవన్ కళ్యాణ్ ఎలక్షన్ల ముందు ఏం వాగ్దానాలు చేశారనేటటువంటిది ప్రజలకు చేరువ వేయడం కోసం అని చెప్పేసి కార్యక్రమం అనేటటువంటి చేస్తూ ఉన్నాం.
మరి ఏజెన్సీ ప్రాంతాల్లో వీళ్ళు ప్రభుత్వం ఏర్పాటు చేసిన తర్వాత జీవో నెంబర్ త్రీ అనేటటువంటిది గిరిజ గిరిజనుల గుండెకాయ వంటి జీవో. మరి ఆ జీవో సుప్రీంకోర్టు కొట్టివేసిన తర్వాత మరి దాన్ని తిరిగి మేము పునరుద్ధరిస్తాం, ఏజెన్సీ ప్రాంతాల్లో ఉండేటటువంటి ఏజెన్సీ వాసులకంతా కూడా నిరుద్యోగ నిరుద్యోగాన్ని మేము తీరుస్తాం, జీవో నెంబర్ త్రీ గతంలో ఎలాగైతే ఉండేదో దాని ప్రకారంగానే నూటికి నూరు శాతం ఉద్యోగాలు ఇస్తామని చెప్పేసి చెప్పడం అనేటటువంటి జరిగింది. కానీ మరి వీళ్ళు మోసపూరితమైనటువంటి విధానాలతో ఈ రోజు వరకు ఆ జీవో నెంబర్ త్రీ కానీ లేదా దానికి ప్రత్యామ్నాయమైనటువంటి జీవో కానీ ఎక్కడ కూడా ఇచ్చినటువంటి దాఖలాలు లేవు. మళ్ళీ ఇంకా కొత్త విధానం కొంత తీసుకోవస్తూ ఉంది. ఏంటంటే పాపులేషన్ ప్రకారం మేము ఓ రిజర్వేషన్లైనా మేము అమలు చేయడానికి అని చెప్పేసి అనడం అనేటువంటి జరుగుతూ ఉంది. అయితే మేము ఇక్కడ ప్రధానంగా ప్రశ్నించేది ఏంటంటే ఫిఫ్త్ షెడ్యూల్ ఏరియా అనేటటువంటిది ఉంది. ఫిఫ్త్ షెడ్యూల్ ఏరియా భూభాగంలో ఆదివాసులకే భూమి మీద హక్కు కానీ ఇక్కడ జీవించే జీవించడానికి సంపూర్ణమైనటువంటి అధికారాలు ఉన్నాయి. అంటే మైదాన ప్రాంతాల్లో వచ్చేటటువంటి గిరిజనేతరులు ఎవరైతే ఉన్నారో వాళ్ళకి ఇక్కడ తాత్కాలికంగా ఉండడానికైతే హక్కులు కల్పించారేమో తప్ప ఇక్కడ శాశ్వతంగా గృహాలు నిర్మించుకొని ఇక్కడ జీవించడానికైతే మాత్రం ఎటువంటి హక్కులు లేవు. మరి అలాంటిది వారికి ఎటువంటి ఇక్కడ చట్టాలు వారికి వర్తించినటువంటి పరిస్థితుల్లో G O number fif G O number three అనేటటువంటిది ఫిఫ్త్ షెడ్యూల్ ఏరియాలో ఉండేటటువంటి ఆదివాసులకి ఉద్యోగాల్లో పూర్తిగా హండ్రెడ్కి హండ్రెడ్ పర్సెంట్ ఇవ్వడంలో ఎటువంటి పరిస్థితి అంటే ఇచ్చేటటువంటి దాంట్లో మరి ఎటువంటి సందేహం పడవలసినటువంటి అవసరం లేదు అని చెప్పేసి నేనైతే భావిస్తూ ఉన్నాను. ఎందుచేతంటే వన్ ఆఫ్ సెవెంటీ అమలు పరిచేటటువంటి ప్రాంతాల్లో గిరిజనులకే సర్వ హక్కులు ఉన్నాయని చెప్పేసి ప్రభుత్వాలే చెప్తా ఉన్నాయి, చట్టాలే చెప్తా ఉన్నాయి, ఏజెన్సీ చట్టాలు. అలాంటప్పుడు గిరిజనేతరులకి ఈ ప్రాంతంలో జీవించే హక్కు లేనటువంటి పరిస్థితిగా మేము భావిస్తున్నాం. ఎందుచేతంటే వాడు పర్మనెంట్గా ఇక్కడ ఇల్లు కట్టుకునేటటువంటి పరిస్థితి వాడికి లేదు. వాడు తాత్కాలికంగా వచ్చి వ్యాపారం చేయడం కానీ లేదనుకుంటే తాత్కాలికంగా ఉండి వెళ్ళిపోయేటటువంటి వ్యక్తులకి ఈరోజు ఈ ప్రాంతంలో ఉద్యోగాలు ఏ రకంగా కల్పిస్తారని చెప్పేసి మేము ప్రశ్నిస్తూ ప్రశ్నిస్తూ ఉన్నాం. దీన్ని ప్రభుత్వము, ప్రభుత్వాధినేతలు ఎవరైతే ఉన్నారో వాళ్ళు ఖచ్చితంగా దీన్ని గుర్తించి ఆదివాసీ ప్రాంతాల్లో అంటే ఫిఫ్త్ షెడ్యూల్ ఏరియాలో ఉండేటటువంటి ఉద్యోగాలు ఏవైతే ఉన్నాయో, అలాగే మిజోరాం కానీ లేదనుకోండి మణిపూర్ కానీ ఆ ప్రాంతాల్లో ఏ రకంగా అయితే హండ్రెడ్ పర్సెంట్ ఉద్యోగాలు ఆ ఆదివాసులకు ఎలా అయితే కేటాయిస్తూ ఉన్నారో ఈ పెద్ద షెడ్యూల్ ఫిఫ్త్ షెడ్యూల్ ఏరియాలో ఉండేటటువంటి ఈ ప్రాంతాల్లో కూడా ఆ రకంగానే మరి జీవోలు రూపొందించాలని చెప్పేసి కోరుకుంటున్నాను.